హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఏంటి ఈమె డైలీ కుకింగ్ వీడియోస్ పెడుతుంది కదా, ఏంటి ఇదేదో చూపిస్తుంది, ఏందో ట్రావెలింగ్ చూపిస్తుంది అని అనుకుంటున్నారా? అవునండి, 5 o'clock బయలుదేరామండి మార్నింగ్ మేము. వేములవాడ రాజన్న అని చాలా మహిమగల దేవుడు అండి శివుడు. శివుని టెంపుల్కి వెళ్తున్నామండి మేము. మాకు మొక్క అనేది ఉండే, అందుకోసం వెళ్తున్నాం మేము. సో మార్నింగ్ 5 o'clock బయలుదేరినాం. చూడండి మంచు, అంత మంచు పొగ అంతలో బయలుదేరినామండి మేము. మేము ఇయర్లీ వన్స్ వెళ్తామండి ఆ టెంపుల్కి. ఎవరికి వీలైతే వాళ్ళమందరము, జాయింట్ ఫ్యామిలీ కదండి, ఎవరికి వీలైతే వాళ్ళం వెళ్తూ ఉంటాము. వెళ్ళి అక్కడ ఏమేమి చేసినాము, ఎట్లా జరిగింది మాకు ఈ జాతర అనేది నేను మీకు చూపిస్తున్నానండి ఈ వీడియోలో. చూడండి, చాలా అంటే చాలా మహిమగల దేవుడు. ఎవరికైనా పిల్లలు లేకపోయినా, పెళ్ళి కాలేకపోయినా, ఏమైనా జాబ్స్ కావాలన్నా, ఎవరికైనా హెల్త్ బాగాలేకపోయినా ఈ దేవుడి దగ్గరికి వెళ్ళి నమ్ముకున్నాం అనుకోండి, తప్పకుండా నెరవేరుతుందండి కోరికలు. పిల్లలకి కూడా తలనీలాలు ఇవ్వడము, అక్కడ పిల్లలకు హెల్త్లు బాగాలేకపోతే వేటు బెల్లం ఉంటుంది కదండి, బెల్లం కూడా జోకుతారు. అంత బాగా అంటే చాలా బాగుంటుంది. వ్యూ కూడా మస్తు ఉంటుందండి. చూడండి, ఇంకా తెల్లవారలేదు, ఇంకా 7 అవుతుంది, అయినా మంచు చూడండి ఎట్లుందో, మస్తు అంటే మస్తు బాగుంటుందండి ఏరియా. సో ఇప్పుడైతే మేము టోల్ గేట్ దగ్గరికి వచ్చేసినాము. అక్కడ నుంచి మెల్లగా వెళ్ళిపోతున్నాము. వెళ్ళాలండి, ఒకసారి మీరు విజిట్ చేయండి. మార్నింగ్ వెళ్ళినా ఈవినింగ్ వరకు వచ్చేయచ్చు. ఒకవేళ వన్ డే స్టే చేయాలనుకున్న వాళ్ళు ఈవినింగ్ వెళ్ళి మార్నింగ్ రావచ్చు. సో మేమైతే ఇప్పుడు 1 కిలోమీటర్ దూరంగా ఎంటర్ అయ్యాము. ఫస్ట్ కమాన్ చూసారు కదా ఇందాక అక్కడ. సో ఇది సెకండ్ కమాన్ అండి. సెకండ్ కమాన్ నుంచి ఎంటర్ అవుతున్నామండి. ఇప్పుడు విలేజ్లోకి వచ్చేసినాము. వేములవాడ అనే విలేజ్ తెలంగాణలో అందరికీ చాలా చాలా ఇష్టమైన దేవుడు అండి, నమ్మకమైన దేవుడు. సో ఇదైతే మన హైదరాబాద్లో కేబుల్ బ్రిడ్జ్ ఎట్లనో వాళ్ళకి అక్కడ అట్లా కట్టినారండి. బాగుంటుంది మొత్తం. ఇది ఒక 1 కిలోమీటర్ దూరం ఉంటుందండి ఈ కేబుల్ బ్రిడ్జ్ లాగా వాళ్ళ విలేజ్లో. సో దేవుడికైతే మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి. అక్కడ అన్ని సౌకర్యాలు ఉంటాయి, అన్ని సవలతులు మంచిగా ఉంటాయి, రూమ్స్ ఉంటాయి, దర్శనానికి దేని దానికి అన్నీ మంచిగా అవుతాయి. సో మేమైతే దగ్గరికి వచ్చేసినాం. రూమ్ బుక్ చేసుకునేది అది ఎక్కడుందంటే ఈ పోచమ్మ టెంపుల్ అనేది ఉంటుంది. పోచమ్మ టెంపుల్ నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే అక్కడ రూమ్ బుక్ చేసుకున్నామండి మేము. సో ఎవ్రీ ఇయర్ ఎప్పుడు వచ్చినా అక్కడే మేము ఫోన్ చేసి రూమ్ బుక్ చేసుకుంటాము. సో ఇదైతే రూమ్ బుక్ చేసుకున్నాం మేము ఇప్పుడు పైన ఫస్ట్ ఫ్లోర్లో. సో కింద బ్రేక్ఫాస్ట్ చేయడానికి కూడా హోటల్ ఉంటుందండి, అన్ని ఫెసిలిటీలు ఉంటాయి దానిలో. సో మేము అక్కడికి వెళ్ళి టిఫిన్ చేసి రెడీ అయ్యి ఇక్కడికి వచ్చేసినామండి. ఇప్పుడు మనం కేబుల్ బ్రిడ్జి అనేది చూపించాం కదండి, అక్కడ నుంచి ఆటోస్ ఉంటాయండి. బస్సులో వచ్చిన వాళ్ళైతే ఆటోలు వచ్చేయచ్చు. చూడండి, అంత పొడుగు నుంచి అక్కడ వరకు దేవస్థానం లోపలండి. ఇదంతా బయటది.
సో ఇక్కడ నుంచి ఈ కొస నుంచి ఇట్లా అంత పొడుగు ఉంటుంది దేవుడు, చాలా 1 కిలోమీటర్ అంత పొడుగు ఉంటుందండి వెడల్పు దేవుడు. సో ఇక్కడ నుంచి అయితే ఆటోలో రావచ్చు, ఆటోలో వెళ్ళొచ్చు. బస్సులో వచ్చిన వాళ్ళైతే ఇప్పుడు కేబుల్ బ్రిడ్జ్ అని చూపించినాం కదా, అక్కడ బస్ స్టాప్ ఉంటుందండి, అక్కడ నుంచి రావచ్చు. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అండి. మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ నుంచి లోపలికి విజిట్ చేయాలండి, వెళ్ళాలండి. మెయిన్ ఇక్కడ అన్నీ అందరూ ఉంటారు మంచిగా. ఇక్కడే ఆటో దిగి ఇక్కడ నుంచి అటు వెళ్ళొచ్చు. చూడండి, ఆ వైట్ కలర్లో ఇట్లా బిల్డింగ్ లాగా కనిపిస్తుంది కదా, అంత పొడుగు అటు సైడ్ కూడా, అటు సైడ్ ఇటు సైడ్ ఇంత వెడల్పుతో ఉంటుందండి టెంపుల్, చాలా పెద్దగా ఉంటుంది. ఇగో ఇదైతే బయట ఇప్పుడు కార్లో పోయిన వాళ్ళైతే ఇటు నుంచి వెళ్ళడానికి చాలా దగ్గర ఉంటుంది. మేము దిగిన రూమ్కి అయితే ఇది చాలా దగ్గర. మధ్యలో శివుడి విగ్రహం ఉంటుంది మనకి ఎంట్రన్స్లోనే. సో మేమైతే ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళడం జరిగింది. ఇది బయట వ్యూ అండి. చాలా పెద్ద కమాన్తోనే మంచిగా దేవుళ్ళు విగ్రహాలతోని చాలా చక్కగా చేశారండి, చాలా బాగుంటుంది. ఈ మెట్లెక్కి లోపలికి వెళ్తామండి. వెళ్ళిన తర్వాత ఇది లోపల వ్యూ అండి. లోపలికి ఎంట్రీ అయ్యాము, లోపల వ్యూ ఇది. లోపల నడుచుకుంటూ వెళ్తున్నామండి. మేము వెళ్ళిన రోజు పబ్లిక్ చాలా తక్కువ ఉన్నారండి జనాలు. సో 31st రోజు వెళ్ళామండి మేము. వీడియో పెట్టడానికి కొంచెం లేట్ అయింది. సో ఇప్పుడైతే మేము లోపలికి ఎంట్రీ అవుతున్నాము. పబ్లిక్ చాలా తక్కువగా ఉండి అంత ఖాళీ ఖాళీగా కనిపిస్తుంది కదా. గుండం అండి, గుండం ఎంత పవిత్రం అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు స్నానాలు చేయాలండి ఇందులో దిగి. అందరు చేస్తే చాలా మంచిది. చూడండి, ఒక పెద్ద ఆయన చూసి ఎంత కష్టపడి దిగి కిందికి వెళ్ళి మరీ స్నానం చేశాడండి పాపం. సో అందరూ డబ్బులు కొబ్బరికాయలు అన్నీ నీళ్ళలో వేస్తున్నారని చెప్పి అది ఇలా కట్టారండి వలను. అందులో పడితే ఏదున్నా సరే. చిన్న బాబు కూడా వెళ్ళి స్నానం చేసిండు. చేసేవాళ్ళు చేయొచ్చండి స్నానము. మేమైతే మార్నింగ్ వెళ్ళాం కాబట్టి ఇంట్లోనే చేసుకొని వెళ్ళి జస్ట్ వాటర్ అలా నెత్తి మీద పోసుకున్నామండి. మంచిగా ఇందులో ఏ మొక్కులు మొక్కుకున్నా ఇక్కడ పూజ కూడా చేస్తారండి. కొత్తగా పెళ్ళైన దంపతులకి పూజ చేయడం జరుగుతుంది ఇక్కడ. ఏది తెలియకపోయినా ఈ వీడియో చూసి మీరు ఇట్లా ఫాలో అవ్వండి. మీకు ఒక్కసారి వెళ్ళి చూడండి, మీకు ఆ మహిమ ఏందో మీకు అర్థమవుతుంది. తెలంగాణలోనైతే ప్రతి ఒక్క కుటుంబము ఈ దేవుడిని చాలా నమ్ముకుంటారండి. నమ్మిన వాళ్ళకి దేవుడు ఖచ్చితంగా మంచిగా చేస్తాడండి. ఇగో చూడండి, ఇంట్లో పెద్దగా ఉంటుందండి గుండం అనేది. మంచిగా వాటర్ కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పెడతారండి వాటరు. ఇట్లా స్నానాలు అయితే చేస్తారు అందరూ ముందు రోజు వచ్చిన వాళ్ళు. సో మేమైతే ఇప్పుడు లోపలికి ఎంట్రీ అయ్యాం. అక్కడ కనిపిస్తుంది కదా, అది మెయిన్ దేవుడు అండి. లోపల దేవుడు లోపలికి ఎంట్రీ లేదు మొబైల్. సో మేము ఇప్పుడైతే ఈ స్వామిలు కూడా చాలామంది వచ్చారండి. దేవుడికి ఏదంటే ఇష్టం అంటే ఇప్పుడు ఈ ఆవు ఉంది కదండి, కోడ అంటారు దాన్ని. కోడ కట్టేయడం అంటే దేవుడికి చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే అసలు ఇది ఒక్కటి చేసినా చాలు దేవుడికి, అంత ఇష్టం దేవుడికి. ఇది మొక్కుకుంటే మనం ఇది చేస్తామని చెప్పాలి, ఏదన్నా కోరిక నెరవేరినా మేము ఇట్లా కోడ కడతామని చెప్పాలి. ఇప్పుడైతే మా అమ్మాయి తీసుకెళ్తుంది ఒకటి, ఇందాక మా హస్బెండ్ తీసుకెళ్ళాడు. సో ఇక్కడ తీసుకొచ్చి దేవుడు ఎదురుగా, ఇప్పుడు దేవుడు ఎదురుగానే ఉంటుందండి ఒకటి ఇట్లా పెద్దగా బొడ్రాయి లాగా ఉంటుంది. సో అది మనము అది దారం ఉంటుంది, ఆ తాడుతోని తీసుకొచ్చి ఇక్కడ వేయాలండి. అక్కడ వేస్తున్నారు చూడండి మా వాళ్ళు, అందులో వేయాలి. ఇప్పుడు బొడ్రాయి అనేది ఉంటుంది కదా, దానికి ఇట్లా తొడిగేయడము, దాన్ని కట్టడం అంటారు అన్నట్టు, కోడ కట్టడం. ఇది పవిత్రత అన్నట్టు. ఈ పవిత్రతను దేవుడు చాలా ఇష్టంగా స్వీకరిస్తాడు. అదొకటి మెయిన్ అండి, ఖచ్చితంగా వెళ్ళిన వాళ్ళు. సో మేమైతే ఆ కార్యక్రమం అయిపోయింది మాది, కోడ కట్టడము. సో ఇప్పుడైతే లోపలికి ఎంట్రీ అవుతున్నాము దర్శనం కోసము. మా వాళ్ళందరూ ముందుకెళ్తున్నారు, మా ఆడపడుచు, మా కూతురు, మా ఆయన. సో మేము ఇప్పుడైతే లోపలికి ఎంట్రీ అయినాం, దర్శనం అయిపోయింది. లోపల ఎంట్రీ మొబైల్ లేదు. సో ఇప్పుడైతే బొట్టు పెట్టుకుంటున్నాం, బయట దర్శనం చేసుకొని మంచిగా అయిందండి. జనాలు తక్కువ ఉన్నారు కదా, దగ్గర నుంచి దర్శనం చేసుకున్నామండి మేమైతే. శివుడి దర్శనం చూడండి ఎంత బాగున్నాడు శివుడు. దగ్గర నుంచి అంటే చాలా దగ్గర నుంచి చేసుకున్నామండి. ఇప్పుడైతే బయటకు వచ్చిన తర్వాత ఈ గోవిందరాజులని, అమ్మవారని, ఇవన్నీ కొన్ని చిన్న చిన్న దేవుళ్ళు కూడా ఉంటాయి, అవన్నీ దర్శనం చేసుకున్నాం. దాని తర్వాత ఏదన్నా గండం మనకు తెలియకుండా ఏదన్నా మనకు గండం ఉన్నా ఇక్కడ గండ దీపం అనేది ఉంటుంది ఒక కార్నర్లో. అందులో మనం నూనె పోసినాం అనుకో, ఏదన్నా ఉంటే గండం ఉన్నా తప్పిపోతుంది, పారిపోతుంది, మన దగ్గరికి రాదు అని చెప్పి ఒక నమ్మకము. అందరం వెళ్ళినప్పుడు కంపల్సరీ పోస్తామండి. సో అట్లా పోయాలండి. ఒక పావు తీసుకొని అట్లా పోయడం వల్ల మళ్ళీ అది అందులో బేషన్లోనే పడుతుంది. కాకపోతే మనకి ఏదన్నా ఉన్నా పోతుంది అని చెప్పి అదొక నమ్మకంతో పోతాం. మేమైతే ఇప్పుడు ప్రశాంతంగా కాసేపు కూర్చుందామని కూర్చున్నామండి. చూడండి, ఇది వెనకాల సైడ్ అండి, టెంపుల్కి వెనకాల సైడ్ కూర్చున్నాము. అందరు ఎలా కడుతున్నారు చూడండి, ఒక్కొక్కరు మొక్కులు తీర్చుకుంటున్నారు. ఈ అందరూ జంటలు జంటలుగా తిరగడము, పెళ్ళైన వాళ్ళు కానీ చిన్నపిల్లలది పుట్టినాక పుట్టెంటుకలు అలాంటివన్నీ ఇక్కడే తీస్తారండి. కోడలు కట్టేవాళ్ళు ఇదంతా చాలా అసలు దేవుడి వేసుకున్న వాళ్ళు కూడా ఉంటారండి, వాళ్ళు కూడా వస్తుంటారు. సో మేము ఇప్పుడైతే బయటకు వచ్చేస్తున్నాము, దర్శనం మొత్తం అయిపోయింది. బయటకు రావడానికి ఇది ఇందులో నుంచి బయటకు వచ్చేసేయాలి, ఒక దారి ఉంటుంది. సరే వచ్చేసిన తర్వాత ఇప్పుడు మా ఆయన అయితే ప్రసాదం ఉంటుంది కదా, పులిహోర లడ్డు, అది కూడా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది. లడ్డు చాలా ఫ్రెష్గా ఉంటుంది, ఏ రోజు ఆ రోజే చేస్తారు. సో తప్పకుండా తీసుకెళ్తామండి మేమైతే లడ్డు ప్రసాదం. ఆ ప్రసాదం తర్వాత దేవుడి ముందు సైడ్ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మనము ఇది చేయాలండి. ఇది శావదీయడం అంటారండి, మీకు అందరికి తెలిసే ఉంటుంది. ఎవరైనా పెళ్లి చేసినప్పుడు ఇంటి ముందు మనం ఇంట్లో ఇది చేసుకోవాలండి తప్పకుండా, చాలా మంచిది. సో మేమైతే ఇప్పుడు అక్కడికి వెళ్ళినాం కాబట్టి అందరి కుటుంబ సభ్యుల పేర్లు అందరి చదివి అలా 3 సార్లు పైకి లేపితే మనకు పుణ్యం వస్తుంది అని చెప్పి అదొక నమ్మకము. ఇది తప్పకుండా చేస్తామండి మేము వెళ్ళినప్పుడు కూడా. ఇక్కడ సో ఇదైతే కంప్లీట్ అయింది, ఫైనల్గా దర్శనం మొత్తం కంప్లీట్ అయింది. సో ఇప్పుడు మేము రూమ్కి వచ్చినామండి. రూమ్కి వచ్చి పోచమ్మ దేవాలయం ఉంటుందండి. పోచమ్మ దేవునికి కంపల్సరీ బోనం చేయాలండి ప్రతిసారి. అయితే ఒకటి పసుపు అన్నం వండడం జరిగింది, ఇప్పుడు ఇది బెల్లన్నం అండి. అవి రెండు బోనాలు వండుకున్న తర్వాత ఇప్పుడు దేవుడిని పెట్టుకోవాలండి ఇక్కడ. ఇట్లా మనకి ఇది శ్రేష్టం అండి, తెలంగాణలో బోనం చేస్తే ఖచ్చితంగా ఇవన్నీ ఇట్లా మనము ఇడుపులాగా ఉదిచ్చి పసుపు నూనెతోని అందులో పసుపు బొట్లు, కుంకుమ బొట్లు మనము అలంకరించుకోవాలి. అలా చేసుకుంటే దేవుడు మనకి ఇక్కడ ఉన్నట్టుగా అదొక మన నమ్మకం అండి. అట్లా చేసి ఇట్లా బొట్లు, పసుపు బొట్లు, కుంకుమ బొట్లు అన్నీ ఇట్లా అలంకరించుకుంటామండి.
ఖచ్చితంగా వెళ్ళినప్పుడు ఇవన్నీ చేస్తామండి. దేవుడికి మనం అన్నీ చేస్తేనే కదండి మనకు దేవుడు మంచి చేస్తాడు. అందుకే మేము ఖచ్చితంగా వెళ్ళినప్పుడు అలా ఇవన్నీ చేయకుండా రానే రామండి. ఇయర్లీ వన్స్ ఖచ్చితంగా వెళ్తాము. చాలా బాగుంటుందండి, చెప్పడం కాదు. ఒకసారి అయితే మీరు వెళ్ళి ఏదైనా మొక్కులు ఉన్న వాళ్ళు ఏదున్నా నమ్మకంగా అన్నీ చేసినామనుకో మనకు ఖచ్చితంగా దేవుడు వరం అనేది ఇస్తాడండి. సో ఇలా చేసుకోవాలండి ఖచ్చితంగా. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అన్నీ ఏది తీసుకెళ్ళకపోయినా అక్కడ ఖచ్చితంగా అన్నీ దొరుకుతాయండి. అన్నీ దొరుకుతాయి, ఏ భయం ఉండదు. స్టవ్లు, గిన్నెలు, ప్రతీది, వెజిటబుల్స్ కానీ ఏది తీసుకపోకపోయినా మనకు అక్కడ తెలియకున్నా అక్కడ ఎవరినైనా అడిగినా ఇట్లా చేసుకోవాలి అట్లా చేసుకోవాలని మనకు నమ్మకమైన దేవుడు కాబట్టి మనకి ఎట్లా నచ్చితే అట్లా చేసుకోవచ్చండి. ఇట్లా అట్లా అనేది ఏముండదు. నేనైతే ఇప్పుడు ఆ చేసిన బోనానికి బొట్లు పెడుతున్నానండి. ఆ బొట్లు పెట్టుకొని మనం మంచిగా అలంకరించుకోవాలండి ఆ బోనాన్ని. శ్రేష్టంగా నిష్టగా ఒక పొద్దుండి చేసుకోవాలండి. ఇవన్నీ చేసుకుంటే చాలా మంచిది. పోచమ్మ గుడికి, పోచమ్మ తల్లికి మొక్కుకొని మనము కోడి కానీ యాటను కానీ ఎట్లా మొక్కితే అట్లా చేస్తారండి. చీర పెట్టడము, ఓడి బియ్యం పోయడం అలా చేస్తారండి అందరూ. అదొకటైతే పసుపు అన్నానికి ఒకటి చేసుకున్నా. ఆ పైన ఒక బోనం చిన్నది ఉంటుందండి, దాంట్లో బెల్లం శాఖ అన్నట్టు బెల్లం పోసి అందులో కొన్ని నీళ్ళు పోసి అది పైన పైన పెడతారండి ఆ బోనం పైన. సో ఇట్లనైతే పూజించుకోవాలి మనము. సో ఈ ప్రాసెస్ అంతా అందరికీ కొందరికి తెలియదు కదండి. తెలియని వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేశాను, ఇట్లా చేయాలి ఏంది అని చెప్పి నాకు ఒక ఐడియా వచ్చింది. దానివల్ల నేను ఇట్లా చేయడం జరిగింది. ఇంటి దగ్గర కూడా ఈ పోచమ్మ బోనాలు, మహంకాళి బోనాలు, మహంకాళమ్మ జాతర చాలా ఫేమస్ కదండి హైదరాబాద్లో. సో ఆ బోనాలు కూడా మేము సేమ్ ఇట్లనే చేస్తామండి. బాగా అలవాటు బోనాలు ఎట్లా చేయాలని. ఇప్పుడైతే బెల్లం అన్నంకి పూజించుకున్నామండి, బెల్లం అన్నం బోనానికి. సో దాని మీద మళ్ళీ దీని మీద కూడా ఇంకొకటి చిన్న బోనం వస్తుంది కదా, దానికి కూడా మనం బొట్లు అనేది పెట్టుకొని అందులో కూడా కొద్దిగా బెల్లం శాఖ చేసి పెట్టినాము. సో అది కూడా మనం ఇట్లా పెట్టుకోవాలండి. పసుపు బొట్లు, కుంకుమ బొట్లు. ముందుగా పసుపులా కొంచెం నూనె పోసుకొని చెంబుకి ఇట్లా రుద్దుకోవాలండి. రుద్దుకున్న తర్వాత ఈ పసుపు బొట్లు, కుంకుమ బొట్లు ఇవన్నీ పెట్టుకొని అలంకరించుకొని అట్లా పెట్టుకోవాలండి బోనము. పెట్టుకున్న తర్వాత వేపాకులు కింద ఫస్ట్ బోనం ఉంటుంది కదా, దాని మధ్యలో వేపాకులు అనేది పెట్టి ఆ మధ్యలో ఈ బోనం అనేది పెట్టుకోవాలండి. మీద ఈ మనం ఇప్పుడు బెల్లం చాక చేసినాం కదా, ఆ బోనం అనేది పెట్టుకొని దాని మీద ఒక ప్లేట్ పెట్టుకొని వత్తి పెట్టుకోవాలండి. నూనె పోసుకొని అట్లా పెట్టుకొని వెలిగించుకోవాలండి. అప్పుడు దీపం అనేది, బోనం అనేది పర్ఫెక్ట్గా కంప్లీట్ అయినట్టు మనకు. సో ఇప్పుడు పసుపు అన్నం బోనానికి కూడా కంప్లీట్ చేసుకుందాము. చాలా బాగా మంచిగా అనిపిస్తుంది అండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చి ఇవన్నీ చేయడం వల్ల మనసుకు హాయిగా అనిపిస్తుంది. సో ఇప్పుడైతే మేము ఆ నూనె పోసి మధ్యలో వత్తి దూదితోని వత్తి చేసుకున్నాం కదా, దాన్ని అయితే ఇప్పుడు వెలిగిస్తున్నాం మేము.
సో మా ఆడపడుచు వెలిగించింది. నెక్స్ట్ నేను అనుకోకుండా మేము సేమ్ శారీస్ కట్టుకున్నామండి. అనుకోకుండా ఆమె వేరే దగ్గర నుంచి కట్టుకొని వచ్చింది, నేను కింద ఉంటా, నేను కట్టుకొని వచ్చిన. అనుకోకుండా జరిగిందండి, కోఇన్సిడెంట్. అట్లా కొన్ని జరుగుతుంటాయి అట్లా ఫన్నీగా. మీరు కావాలని కట్టుకున్నారు ఇట్లా అని అనుకోకండి వీడియో కోసమని. సో ఇప్పుడైతే దండం పెట్టుకుందామండి. దండం పెట్టుకుంటే మనకు దేవుడికి కొంచెం ఇక్కడ అప్పచెప్పినట్టు మేడ అది పోచమ్మ తల్లికి. సో ఇప్పుడైతే నేను అది నెత్తికి ఒక బట్ట లాంటిది పెట్టుకొని నెత్తిలో పెట్టుకున్నది, మా ఆడపడుచుకు పెట్టిన. సో ఇప్పుడు నేను కూడా నెక్స్ట్ ఎత్తుకుంటా బోనము. అది వాళ్ళ బోనం అండి, బెల్లంది. మాదేమో పసుపు బోనము. ఎవరి ఆచారాలను బట్టి ఎవరి కుటుంబాన్ని బట్టి వాళ్ళకు ఈ బోనం అనేది ఉంటుందండి. మాకేమో పసుపు బోనం ఉన్నది, వాళ్ళకేమో బెల్లం బోనము. సో అదొకటి ఇదొకటి రెండు బోనం వండినాం కదండి. సో ఇప్పుడు మేము వెళ్ళేది పోచమ్మ గుడికి అండి. పోచమ్మ గుడికి అయితే ఇప్పుడు మేము బయలుదేరుతున్నాము. సో చూడండి పోచమ్మ గుడి కూడా చూపిస్తాం మీకు ఇప్పుడు. చీర, ఓడి బియ్యం పెట్టేవాళ్ళు ఓడి బియ్యము, అక్కడ కోడి కోసుకునే వాళ్ళు కోడి కోసుకుంటారు, యాటను మొక్కుకున్న వాళ్ళు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటే వాళ్ళు అట్లా కోసుకుంటారు. సో నడుచుకుంటూ అట్లా నెత్తిలో పెట్టుకొని వెళ్తున్నామండి. ఇలా దగ్గరలోనే ఉంటుందండి, మరీ అంత దూరమేం కాదు. సో మేము ఇప్పుడైతే పోచమ్మ గుడికి ఎంట్రీ అయ్యాము. లోపలికైతే మొబైల్ అలో లేదంట. సో ఇక్కడ ఓడి బియ్యం కొనే వాళ్ళు తెచ్చుకొని వాళ్ళు ఉంటే ఓడి బియ్యం కూడా ఇక్కడ అమ్ముతారండి. చీరలు, అమ్మవారికి గాజులు, పువ్వులు అన్నీ అమ్ముతారు. సో ఇప్పుడైతే మేము బోనం అప్పచెప్పి వచ్చినాము. అది లోపల వీడియో తీయడానికి లేదండి. దాని తర్వాత మేము మొక్కు తీర్చుకోవడానికి ఒక కోడి అయితే తీసుకున్నాము. సో ఆ కోడిని ఇప్పుడు దేవుడి దగ్గర మొక్కుకోవడానికి మనం ఒకసారి అటు వెళ్దాము. ఇక్కడనైతే ఇక్కడ దేవుడికి ఎదురుగా పోచమ్మ గుడికి ఎదురుగా దేవుడు మొక్కున్న వాళ్ళు ఇట్లా చేస్తారండి. చూడండి కనిపిస్తుంది కదా, చాలా ఫన్నీగా అనిపించిందండి. ఇట్లా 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 అని తింటుంటే అది చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. సో మాదైతే మొక్క అయిపోయింది. ఇది కట్ చేయించడానికి తీసుకుని వెళ్తున్నాం మేము. చాలా బాగుంటుంది. ఇందులో కూడా లోపల బెల్లం శాఖ వేయడము, ఓడి బియ్యం అప్పచెప్పడము, బోనాన్ని అప్పచెప్పడము చాలా బాగుంటుంది. సో మేమైతే రిటర్న్లో వస్తుంటే దాని పక్కనే ఒకటి భీమన్న టెంపుల్ అని ఉంటుందండి. యాక్చువల్లీ శివుడు ముందు ఇక్కడే వెలిశాడంట. తర్వాత మళ్ళీ ఇక్కడనే ఉంటే మళ్ళీ అక్కడ ఒక పెద్ద స్టోరీ ఉందంట ఈ దేవుడికి. ఆ స్టోరీ చెప్తే చాలా పెద్ద స్టోరీ అయిపోతుంది, సో లెంది అయిపోతుంది. సో ఆ స్టోరీ గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడైతే ఈ గుడి అయితే చాలా పవిత్రమైన గుడి. ఇది కూడా ఇందులో కూడా శివుడే ఉంటారు, శివలింగం ఉంటుంది లోపల. సో ఈ గుడిలో కూడా లోపల మొబైల్ అనేది అస్సలు అలో లేదండి. సో బయట బయట వ్యూ చూపిస్తున్నా నీకు. ఇక్కడికి వెళ్ళేది ఎందుకంటే అక్కడ ప్రశాంతంగా ఇక్కడ కొన్ని దేవుళ్ళు ఉన్నాయి, బయట కొన్ని దేవుళ్ళని ప్రశాంతంగా మనం దర్శనం చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఇక్కడ కూర్చుంటే చెట్లు ఉంటాయండి అన్నీ చల్లగా వాతావరణం. ఎండాకాలంలో పోతే మాత్రం అక్కడ కూర్చుంటే చాలా చల్లగా ఉంటుందండి వాతావరణం, మంచిగా అనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. అక్కడ కూర్చొని కాసేపు సేద తీర్చినట్టు అనిపిస్తుంది. ఇక్కడ మొత్తం చాలా పెద్దగా ఉంటుందండి ఈ గుడి కూడా. సో ఇక్కడ కూర్చోవడానికి కూడా కొన్ని మనకు బెంచెస్ కానీ అవన్నీ చైర్స్ కానీ అవన్నీ ఉంటాయి, ఇక్కడ కూర్చోవచ్చు. ఒక 10 నిమిషాలు అట్లా కూర్చొని వెళ్ళొచ్చు. సో మేమైతే ఇక్కడ కాసేపు రెస్ట్ తీసుకోవడం జరిగింది.
తొందరగా దర్శనం అయిపోయింది కదండి. పోచమ్మ దగ్గర కూడా జనాలు ఎక్కువ లేరు, అక్కడ కూడా ఎక్కువ జనాలు లేరు. దేవుని గుళ్ళ, శివుని గుళ్ళో కూడా ఎక్కువ జనాలు లేకపోవడం వల్ల మాకు తొందరగా దర్శనమైంది. సో అక్కడ ఒకటి దేవుని రూపం అనేది చెట్టు రూపంలో కనిపిస్తుంది అండి. అది మనకు వీడియోలో సరిగా కనబడట్లేదు. అది చాలామంది చూస్తారు వెళ్ళి, అది చూడడానికి వెళ్తారు. సో ఆ ఆకారం అనేది అక్కడ మనం లైవ్లో చూస్తేనే కనిపిస్తుంది. అదొక పవిత్రత ఉంటుందండి ఈ గుడికి, అదొక స్పెషాలిటీ ఉంటుంది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఆంజనేయ టెంపుల్ ఒకటి బయట కనిపిస్తుంది. అది అట్లీస్ట్ అదన్న దర్శనం చేసుకుందామని వెళ్ళాము. అది మేము వెళ్ళేసరికి ఏమైందంటే ఈ శివుడి గుడి చూద్దామంటే లాక్ అయింది. 12 తర్వాత వెళ్ళాం కదా, లాక్ వేసారు, లోపలికి అలో చేయలేదు. సో బయట నుంచే చూడడం జరిగింది. బయట నుంచే చూసి బయట దర్శనం చేసుకున్నాము, దండం పెట్టుకున్నాము. సో ఇప్పుడు ఒకటి ఆంజనేయ స్వామి దర్శనం అయితే చేసుకుందాము. ఇటు వచ్చి ఆంజనేయ చెట్టుకి మొక్కుకుంటారండి ఇక్కడ పిల్లలు కాని వాళ్ళైనా కూడా ఇక్కడికి వచ్చి కూడా ఇక్కడ ఇట్లా దారం ఉంది కదా, అదొక మొక్కు ఉంటుంది. దాని చుట్టూ అట్లా చుట్టుకొని అట్లా కొన్ని కొన్ని మొక్కులు ఉంటాయండి. ఆ మొక్కులు అనేది తీర్చుకోవడానికి ఈ గుడికి కూడా వస్తారండి. ఏ గుడి నమ్మకం ఉన్న వాళ్ళు ఆ గుడిలో చేసుకుంటారు. సో మేమైతే ఇప్పుడు ఇక్కడ దర్శనము చేసుకోవడం జరిగింది. చాలా మంచిగా అనిపించిందండి. ఈ మూడు గుళ్ళల్లో దర్శనాలు అంత ఈజీగా అయిపోయింది, జనాలు లేకపోవడం వల్ల చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఇక్కడ దీపం పెట్టే వాళ్ళు కూడా దీపం పెట్టుకుంటారు, దీపం పెట్టుకుని మొక్కుకుంటారు. ఫైనల్గా మేము బయటకు వచ్చిన తర్వాత చిన్నగా షాపింగ్ చేసినామండి. ఎంత ముద్దుగా అనిపించినాయండి కుక్క పిల్లలు. ఇట్లా అంటుంటే నేను కాసేపు ఆడుకున్న వాటితోని ఇలా ఇలా తల ఇసురుతూ ఉన్నాయి. చాలా బాగా అనిపించిందండి నిజంగా. అమ్మే వాళ్ళు కూడా ఎంత మంచిగా అమ్ముతారండి మనకు నచ్చేలాగా. అన్నీ మనకి ఇక్కడ దొరుకుతాయి, బట్ ఏంటంటే అక్కడ తీసుకున్నది మనకు వేరే అనిపిస్తుంది అండి. సో ఈ బొమ్మలు కూడా ఇవి మనం బొమ్మల కొలువు పెట్టుకుంటారండి కొందరు, దసరాకు కానీ దివాళికి కానీ. అక్కడ చాలా వెరైటీ వెరైటీ బొమ్మలు, అసలు మనకి ఇక్కడ దొరకని బొమ్మలు కూడా చాలా రకాల బొమ్మలు ఉంటాయండి. సో అక్కడ దేవుడి దగ్గర పెట్టుకునే కుంకుమ కానీ, విభూది కుంకుమ కానీ, ఇవి మురుమురాలు అవన్నీ కొన్ని బచ్చీసలని అవి చిన్నప్పుడు మేము తినేవాళ్ళం బచ్చీసలు, అవి ఇట్లా చిలుకలు అవి చాలా బాగుంటాయి. సో గాజులు కూడా అక్కడికి వెళ్తే కంపల్సరీ గాజులు అనేది పిల్లలకి కానీ మాకు కానీ తీసుకుంటామండి, ఎందుకంటే గుర్తుగా ఉంటాయని చెప్పి. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ ఉండే. సో కొన్ని అయితే మేము తీసుకున్నాము. ఊకుకే కొంటూనే ఉంటాం కానీ దేవుడి దగ్గర తీసుకుంటే అదొక ఇది ఉంటుందని చెప్పి ఆడ కూడా కొన్ని కొనుక్కోవడం జరిగింది. మేమైతే ఇదంతా చేసినాము. చిన్న చిన్న పిల్లల గాజులు ఇవి చాలా మంచిగా ముద్దు ముద్దుగా అనిపిస్తుంది అండి. షాప్స్ చూస్తే అన్నీ కొనుక్కోవాలనిపిస్తుంది, కానీ అన్నీ కొనుక్కొని ఏం చేసుకుంటాంలే అని మళ్ళీ అట్లా అనిపిస్తుంది. సో ఇక్కడ ఇత్తడివి, రాగివి ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుందండి. అసలు మనకి ఏ ఐటమ్ దొరకదు అన్నది ఉండదు. ఇవి చూడండి ఇత్తడి బిర్యానీ గిన్నెలు, ఇవి దీపాలు, ఒక 10 రకాల దీపాలు ఉన్నాయండి ఇక్కడ. సో మేమైతే ఇది ఒక్కటి తీసుకున్నాం Niharika కోసము, చిన్నపిల్లగా. ఫ్యాన్ అండి, కివీ ఫ్రూట్తో ఒక ఫ్యాన్ అనేది అరేంజ్ చేసిర్రు. ఒక చిన్న చిన్న టెడ్డీ బేర్స్, అవి ఆడుకునే పిల్లలకు గేమ్స్, ప్లాస్టిక్ బాల్స్, చాలా చెప్పక్కర్లేదండి అసలు, అవన్నీ వర్ణించడం కుదరదు. చాలా ఉన్నాయి అసలు, మంచిగా అనిపించింది అవన్నీ చూసుకుంటా సరదాగా జస్ట్ అట్లా పోతున్నాం. దేవుడి ఫోటోలు కూడా ఎంత మంచిగా, శివుడు పార్వతుల ఫొటోస్. ఇక్కడికి వెళ్ళినప్పుడు ఫొటోస్ తీసుకోవచ్చు. చాలా అండి, చాలా పీస్ఫుల్గా మంచిగా అనిపిస్తుందండి. మైండ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. సో మేమైతే ఈ బోనాలు కొందామని చెప్పి ఒక రెండు సెట్ తీసుకుందామని చెప్పి అడిగామండి. రేటు మంచిగా ఉన్నాయి, అవి 100 రూపీస్కి ఒకటి అని అన్నారు. సో ఇది చూడండి ఎంత బాగున్నాయి, జర ఫన్నీగా అనిపించింది. మేమైతే తీసుకోలేదు కానీ ఒకటి 100 రూపీస్ అంట ఏది తీసుకున్నా కూడా. ఇప్పుడు బాగా ట్రెండ్ అయింది కదండి, చాలామంది వేసుకునే వాళ్ళు వేసుకుంటారు. నేను చాలామంది మెడలలో చూసిన. సో నేను అక్కడ చూసిన, ఫన్నీ అనిపించింది. లక్ష్మీ దేవత అండి. సో లక్ష్మీ దేవత లాకెట్తోని పూసల దండ. ఇక్కడైతే పర్సులు, హ్యాండ్ బ్యాగులు, లేడీస్ కంటే మొత్తం హ్యాండ్ బ్యాగులు, పర్సుల పిచ్చే ఉంటుందండి. సో అవి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అవి చూస్తామండి. అవి రేట్ ఏందో అడుగుతాం జస్ట్ అట్లా సరదా సరదాగా. సో ఇప్పుడైతే మేము రూమ్కి వచ్చి వెళ్తున్నామండి. ఇక అక్కడ అయిపోయింది షాపింగ్. ఇక మనం లంచ్ చేయాలి కండి, లంచ్ చేయాలంటే వంట కూడా చేసుకోవాలి కదా. సో కొంచెం ప్రిపరేషన్ అయితే చేసుకొని ఇక వంట స్టార్ట్ చేసుకున్నాము. వంట చేసుకున్నాం, కొంచెము బగారా చేసుకుందామని చెప్పి బగారా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకున్నాము. ఈ నూనె పోసుకొని కొంచెం మసాలాలు వేసుకొని ఇక వాళ్ళైతే మంచిగా బెడ్ మీద వాళ్ళు పడుకున్నారు వాళ్ళు. ఇక నేనైతే వంట స్టార్ట్ చేసిన. మా ఆడపడుచు అన్నీ కట్ చేసి ఇచ్చింది, టకటక నేను వేసేసిన అండి. సో మా ఆయన కోడి కట్ చేయించడానికి వెళ్ళిండు. ఈ రైస్ అయ్యేలోపే వస్తాడు అన్నట్టు, రైస్ అయ్యేలోపు వస్తాడని చెప్పి ఫస్ట్ అయితే రైస్ వండడం మొదలుపెట్టిన నేను. అయితే చిన్న స్టవ్ తీసుకొని వెళ్తామండి మేము, అక్కడ వంట చేసుకోవాలి కాబట్టి. అక్కడ కూడా దొరుకుతాయి కానీ మనకు ఉన్నది కాబట్టి మన స్టవ్ మనం తీసుకుపోయి వండుకుంటే అదొక ఇది ఉంటుంది. గిన్నెలు, బోళ్ళు, కూరగాయలు, అల్లంలు, పసుపులు అన్నీ వంటలకి ఏమేమి కావాలో అవన్నీ ప్యాక్ చేసుకుంటామండి ముందు రోజే. ప్లేట్స్, గ్లాసులు, వాటరు, బెడ్షీట్స్ అన్నీ ప్రతి ఒక్కటి తీసుకొని వెళ్తామండి. ప్రతి ఒక్కటి నూనె కాడ నుంచి అన్నీ తీసుకొని వెళ్ళి వండుకొని తింటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి, హాయిగా అనిపిస్తుంది, ప్రశాంతంగా ఒక వన్ డే పొద్దంతా మంచిగా అనిపిస్తుంది అండి అందరం కలిసి వెళ్ళి వండుకొని తింటే. లాస్ట్ ఇయర్ అయితే అందరు ఫ్యామిలీ మొత్తం వచ్చామండి. ఈ ఇయర్ పిల్లలకి ఎగ్జామ్స్ ఉండి మేము నలుగురమే వచ్చాము, వాళ్ళకి వీలవ్వలేదు. అందరు పిల్లలందరూ వస్తే ఇంకా మంచిగా అనిపిస్తుంది అండి ఎంజాయ్మెంట్, వండుకొని తినడం కానీ. ఒకప్పుడైతే ఇంకా చెట్ల కిందనే మంచిగా విజిట్ చేసేవాళ్ళం, అక్కడనే వండుకొని తినేవాళ్ళం. ఆ చల్లగాలిలా వాతావరణంలో నేచర్ అంటే చాలా ఇష్టం అండి మాకు. వండుకొని తింటే ఇంకా ప్రశాంతంగా అనిపిస్తుంది అండి. సో ఇప్పుడు ఇంకా రూమ్లు ఇక కొందరు ఇప్పుడు రూములు తీసుకుంటున్నారు కాబట్టి రూములు తీసుకున్నప్పుడు అయితే రైస్ అయిపోయిందండి. సో రైస్ని దించి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ అయితే కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మా ఆయన కర్రీ తీసుకొచ్చిండు. సో మసాలాలన్నీ వేసేసి పసుపు, అల్లం అవన్నీ, ధనియాల పొడి, ఉప్పు, కారం అవన్నీ వేసుకొని నేను మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని. సో డైరెక్ట్ వేసేసినాము, ఇక డైరెక్ట్ ఇందులో వేసేయడమే. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొన్ని మసాలాలు వేసుకొని తర్వాత పుదీనా, మెంతికూర తెలుసు కదా, మెంతికూర కంపల్సరీ వాడతా అని చెప్పి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకున్న తర్వాత చికెన్ అయితే ఇప్పుడు వండేద్దాం. పసుపు, అల్లం అనేది వేసుకొని మంచిగా చికెన్ మంచిగా దగ్గరికి వండుకుందాము టేస్ట్గా. సో వండానండి, ఇక ఆ ప్రాసెస్ అంతా ఇక మీకు చూపించడం ఎందుకు. సో అదంతా వండినా, వండి ఇక చూడండి, ఇక అందులో చికెన్ వేసి వండుతా మొత్తం. ఒకసారి కలుపుకొని మూత వేసుకొని చూడండి, అన్నీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నా కదా. మ్యారినేట్ చేసి పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత వండుతున్నా కాబట్టి చికెన్ ఆల్మోస్ట్ ఒక 10% 20% కొంచెం ఉడుకుతుంది మనం మ్యారినేట్ చేసినప్పుడే. సో దాని తర్వాత వంట అయితే అయిందండి, ఇక మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఆకలితో ఉన్నారు అందరూ, 2 అవుతుంది ఇప్పుడు ఇవన్నీ చేసేసరికి. కొంచెం పసుపు అన్నం, కొంచెం బెల్లం అన్నం, దేవుడికి బోనం చేస్తాం కదండి, అది కంపల్సరీ తినాలండి మనం. ఆనియన్స్, నిమ్మకాయ వేసుకొని ఇప్పుడు అయితే రైస్ వేసి కర్రీ వేసుకుందాం. ఒక్కొక్కరికి పెట్టిస్తున్నా నేను. సో తింటామండి ఇక, వేసుకొని తినేస్తాం. మంచి ఆకలి మీద ఉన్నారు ఒక్కొక్కరు. మంచిగా ప్రశాంతంగా కూర్చొని నలుగురం తినేస్తామండి. చికెన్ వేసుకుందాం ఇప్పుడు. చికెన్ మంచిగా దగ్గరికి మంచిగా వండుకున్నామండి, మంచిగా కుదిరింది కూర కూడా, మంచిగా తిన్నారు. పెరుగు కూడా తెప్పించుకున్నాం, పెరుగు కూడా తెప్పించుకొని వేసుకొని తిన్నాం మంచిగా. సో ఇదండి, మాకైతే ఇలా జరిగింది, చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ప్లీజ్ విజిట్ చేయండి. దేవుడు నమ్ముకున్న వాళ్ళకి మంచిగా ఇస్తాడండి ఏదైనా కూడా కోరికలు. సో మేమైతే రిటర్న్ అయినాం, కొంచెం చీకటి అయింది, వచ్చేస్తున్నాము ఇంటికి. చాలా మంచిగా అనిపించింది. సో మా వీడియో నచ్చిందని మీకు అనుకుంటున్నాం. మా వీడియో కనుక మీకు నచ్చింది ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.